Hi hello అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో మనకు పొద్దు నుంచి ఒకటే న్యూస్ బాగా వైరల్ అయిపోతుంది. అది ఏంటంటే మనకందరికీ బాగా తెలిసిన హీరో అండ్ బాగా నచ్చే హీరో, ఓకే, సో మంచి యాక్టర్ రాజ్ తరుణ్. సో తనపైన లావణ్య అనే ఒక అమ్మాయి కంప్లైంట్ చేయడం జరిగింది. సో అంటే ఇంతకు ముందుకు ఒక డ్రగ్స్ కేసు సంబంధించిన విషయంలో ఈ పేరు బాగా వైరల్ అయిపోయింది. అప్పుడు మనము అంటే తెలిసింది, తన ఫేస్ మనకు అప్పుడు బాగా తెలిసింది. ఓకే, సో ఈ పేరు మనం అప్పుడే విన్నాం. ఓకే, సో ఇప్పుడు ఈరోజు తను రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు తను ఏంటంటే మనము సో అప్పటివరకు అంటే రాజ్ తరుణ్కి ఒక గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి ఎవరికి కూడా తెలియదు. సో ఇండస్ట్రీలో అంటే ఇండస్ట్రీ తెలుసు మనకు తెలియదు, కానీ సో బయట ఆడియన్స్కి మాత్రం చాలామందికి ఎవరికి తెలియదు. సో తనకు గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పేసి ఇలాంటి అని చెప్పేసి ఎవరికి తెలియదు. ఓకే, సో ముఖ్యంగా తను ఏంటంటే ఆ కంప్లైంట్లో మెన్షన్ చేసిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా అంటే వీళ్ళిద్దరూ అంటే ఒక 11-12 నెలల నుంచి వీళ్ళిద్దరికీ పరిచయం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఓకే, అండ్ కొన్ని రోజుల నుంచి వాళ్ళు ఏమంటారు సహజీవనం చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఓకే, సో దీంతోపాటు ఏంటంటే రాజ్ తరుణ్ సో తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి అంటే ఇప్పుడు మాట తప్పుతున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందుకే నేను ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చానని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఓకే, సో దీంట్లో మనము అంటే చూడాల్సింది ఇవి. సో ముఖ్యంగా అయితే ఆమె చెప్పిన పాయింట్ అయితే ఇవి ఉన్నాయి. ఓకే, అయితే ఇది ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వచ్చిన తర్వాత అండ్ ఇది వైరల్ అయిన తర్వాత సో రాజ్ తరుణ్ ఇంటర్వ్యూ ఇచ్చినారు అండ్ అట్లనే సో లావణ్య గారు కూడా ఇంటర్వ్యూ ఇచ్చడం జరిగింది. ఓకే, సో ఇంటర్వ్యూలో వాళ్ళు అసలు ఏమంటున్నారు అండ్ వీళ్ళకి ముఖ్యంగా పరిచయం ఎక్కడ ఏర్పడింది అని చెప్పేసి కొన్ని విషయాలు కూడా మనం అంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నేను అంటే ఇంటర్వ్యూస్ రెండు చూసినాను. సో చూసినప్పుడు నాకు సో అంటే తనేం చెప్పింది అండ్ సో మన రాజ్ తరుణ్ ఏం చెప్పాడు. ఓకే, సో కొన్ని కొన్ని విషయాలు ఓకేనా, ఆ విషయాల గురించి కొన్ని నేను చెప్తాను. సో దీన్ని బట్టి దీంట్లో ఎవరిది జెన్యున్గా అనిపిస్తుంది మీరు కింద కామెంట్ చెప్పండి. అండ్ ఎవరిది కూడా అంటే ఎట్లా అంటే ఎవరు జెన్యున్గా ఉంది, ఓకే, ఎవరిది తప్పు అనిపిస్తుంది, సో ఎవరి మాటలు ఎట్లా ఉన్నాయని చెప్పేసి మీరు ఆ ఇంటర్వ్యూ చూస్తే అర్థమైపోతుంది. ఓకేనా. సో ముఖ్యంగా ఏంటంటే so first of all Raj Tarun గారు ఇంటర్వ్యూ నేను చూసిన దాంట్లో సో రిపోర్టర్ అడిగారు అంటే మీకు ఎట్లా పరిచయం ఏంది కదా అని చెప్పేసి అని దాంట్లో అడిగితే కనుక ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సో అంటే తను షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నప్పటి నుంచి సో అప్పటి నుంచే వాళ్ళిద్దరికి పరిచయం ఎట్లా అంటే ఫస్ట్ వాళ్ళిద్దరు ఫేస్బుక్లో కలిసారని చెప్పేసి ఈయన చెప్పాడు. సో అదే విషయానికి ఇక్కడికి వస్తే కనుక లావణ్య గారికి సో తనేం చెప్పినారంటే సో అంటే నాకు తెలుసు, ముందు నుంచే తెలుసు, తను షార్ట్ ఫిల్మ్స్ నుంచి కూడా తెలుసు, నేను కూడా ఫస్ట్లో అట్లా చేస్తుండే, నేను కూడా షార్ట్ ఫిల్మ్ చేస్తుంటుండే, సో నాకు మ్యూచువల్గా తెలుసు అని చెప్పేసి చెప్పినారు. కానీ సో ఫేస్బుక్లో పరిచయం అని చెప్పేసి ఆమె ఎక్కడ కూడా ఆ మాట మెన్షన్ చేయలేదు. సో మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా తను నాకు పరిచయం హరి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇంకోటి అందరూ ప్రధానంగా వినిపించేది ఏంటంటే సో పెళ్లి గురించి. ఓకే, పెళ్లి గురించి మీరు మాట ఇచ్చారంట అని చెప్పేసి మన రాజ్ తరుణ్ అడిగితే కనుక, అండ్ ఆయన ఏం చెప్పారంటే, సో నేను పెళ్లి గురించి ఎక్కడ కూడా అంటే నేను ఎప్పుడు మాట తీసుకురాలేదు, ఎప్పుడు కూడా తనకి మాట ఇవ్వలేదు. అంటే నేను నా ప్రీవియస్ ఇంటర్వ్యూస్ కూడా మీరు చూసుకుంటే కనుక నేను ఎప్పుడు కూడా పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు. సో నేను నాకు పెళ్లి మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను పెళ్ళి ఇప్పట్లో చేసుకో, అసలు పెళ్ళి చేసుకోని చెప్పేసి చెప్పిన అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, సో రాజ్ తరుణ్ గారు, అండ్ నేను తనకి పెళ్ళి చేసుకుని చెప్పి ఎప్పుడు మాట ఇవ్వలేదు. అండ్ కానీ ఒకటి మాట చెప్తాను నేను, అంటే నేను మనసులో అనుకుని ఉండొచ్చు, సో ఎవరికన్నా అంటే తనకి పెళ్లి చేసుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది ఉండొచ్చు, కానీ మనసులో అనుకోవచ్చు, కానీ బయటికి తనకి ఎప్పుడు కూడా మాట ఇవ్వలేదని చెప్పేసి తను చెప్పడం జరిగింది రాజ్ తరుణ్ గారు. ఓకే, సో అండ్ ఇక్కడికి వచ్చేసరికి సో పెళ్లి గురించి అని చెప్పేసి ఇక్కడ లావణ్య గారిని అడిగితే కనుక, సో నాకు ఆయన ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది. సో ఆయన పెళ్లి చేసుకుంటానని చెప్తాను, నేను తనతోటి ఇట్లా ఉన్నాను. సో మాకు ఇద్దరికి ఆల్రెడీ పెళ్ళి కూడా అయిపోయింది, అంటే బయటకు వెళ్ళి పెళ్లి చేసుకున్నాం, సో ప్రైవేట్ మ్యారేజ్ చేసుకున్నాం. ఏంటంటే సో పబ్లిక్గా ఎవరికి తెలియదు, ఎందుకంటే ఇది లవ్ మ్యారేజ్ కాబట్టి. సో ఇక్కడ కూడా మేము పబ్లిక్గా చెప్పుకోవాలని అనిపించదు, అందుకని ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్పింది. అంటే ఆల్రెడీ ఇక్కడ పెళ్ళి అయిపోయిందని చెప్పేసి చెప్పింది అతను. ఓకే, సో ఇక్కడనేమో ఈయన అంటే పెళ్ళి ఇంకా నేను పెళ్ళికి మాట ఇవ్వలేదు, అసలు పెళ్ళి చేసుకున్నాను ఎప్పుడు కూడా అనలేదు అని చెప్పేసి ఈయన ఇక్కడ అన్నాడు. ఇంకోటి ఏంటంటే సో వీళ్ళు అంటే సహజీవనం చేస్తున్నారని చెప్పేసి వార్తలు వచ్చినాయి కదా, సో అంటున్నారు కదా. అండ్ సో మనకు రాజ్ తరుణ్ని అడిగారు, సో రిపోర్టర్, అంటే మీరు శారీరకంగా కూడా కలిశారని చెప్పేసి తను చెప్పడం జరిగింది ఆ కంప్లైంట్లో అని అడిగితే, సో మన రాజ్ తరుణ్ వచ్చేసి అవును, సో మేము ఎప్పుడు అంటే విఆర్ జంపాల తర్వాత మేము ఇట్లా అంటే అప్పటి నుంచి నాకు తెలుసు, అప్పటి నుంచి మేము ఇట్లా కలిసి ఉంటుండే. సో నేను తనని అంటే ఈ ఏమంటారు శారీరకంగా కలిసి కూడా చాలా రోజులు అవుతుంది, ఆల్మోస్ట్ ఒక 7 years ఏమో అవుతుంది. సో అంతకుముందు మేము అంటే రిలేషన్ ఉన్నప్పుడు అవన్నీ కామన్ కూడా అప్పుడు జరిగిపోయినామో, కానీ ఆ తర్వాత నేను తనతో ఎప్పుడు కూడా శారీరకంగా ఎప్పుడు కలవలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే రాజ్ తరుణ్ గారు ఒక పేరు ఎప్పటికీ దాంట్లో ప్రస్తావించడం ఏంటంటే మస్తాన్ సాయి అనే అంటే అబ్బాయికి అండ్ లావణ్యకి ఇంతకుముందుకి రిలేషన్ ఉంది. సో లావణ్య ఇంతకుముందుకి ఒకసారి గుంటూరు పిఎస్ ఎక్కువ సంథింగ్ ఏదో ఏరియా పిఎస్లో కంప్లైంట్ చేశారంట, అంటే మస్తాన్ సాయి అనే అబ్బాయి మీద, అంటే తనని అంటే తను పెళ్లి చేసుకోవాలి, తనను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఒక చిన్న కంప్లైంట్ కూడా రాసిచ్చడం జరిగిందంట. సో అదే కంప్లైంట్ ప్రూఫ్స్ నా దగ్గర కూడా అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. ఓకే, సో ఇందులో మస్తాన్ సాయి అని మెయిన్గా పేరు వినడం జరిగింది. ఓకే, అండ్ సో ఈ 7 ఏళ్ళ నుంచి వీళ్ళు కలవట్లేదు, అసలు శారీరకంగా ఎప్పుడు టచ్ లేమని చెప్పేసి చెప్పడం జరిగింది రాజ్ తరుణ్ గారు. అండ్ ఇక్కడికి వస్తే కనుక మేము అప్పటి నుంచి ఇప్పుడు ఎప్పుడు కూడా ఉన్నాము, ఇప్పటి వరకు కూడా శారీరకంగా కలుస్తున్నట్టు. సో ఆ వేలో ఇక్కడ చెప్పడం జరిగింది లావణ్య గారు. ఓకే, సో ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే సో లావణ్య గారి వాదన ఏంటంటే ముఖ్యంగా తను ఒక హీరోని అంటే సో మాల్వి మల్హోత్రాతో సో మన వాళ్ళు సినిమా తీశాడు. ఓకే, సో ఆ సినిమా వెరీ సూన్ అంటే రిలీజ్ కాకపోతే రీసెంట్ ట్రైలర్ కూడా రిలీజ్ అయిన సినిమా అండ్ బాగుంది ట్రైలర్ కూడా. ఓకే, సో ఆ సినిమాకి సంబంధించిన హీరోయిన్ తోటి రాజ్ తరుణ్ బాగా అంటే క్లోజ్గా ఉంటున్నాడు. అండ్ సో ఇద్దరు రిలేషన్లో ఉంటున్నారు. సో తన నుంచి నాకు కొన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి అమ్మాయి నుంచి కూడా. సో కొన్ని బెదిరింపు కాల్స్ వస్తున్నాయి నాకు అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. ఓకే, సో రాజ్ తరుణ్ని నువ్వు అంటే వదిలేయాలంటే నీకు ఎంత కావాలని చెప్పు అని చెప్పేసి కూడా బేరం ఆడుతున్నట్టు ఇలాంటి కొన్ని మాటలు చెప్పుకొని అంటే చెప్పుకుంటూ వచ్చేసింది సో లావణ్య గారు. ఓకే, అండ్ సో నాకంటే తనతోటి నాకు కొద్దిగా ప్రాణహాని ఉంది కాబట్టి నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చానని చెప్పేసి చెప్పింది తను. ఓకే, సో ఇక్కడ రాజ్ తరుణ్ విషయానికి వస్తే తను ఏం చెప్పాడంటే, సో తనకి డబ్బు అనేది మక్కువ ఎక్కువ. సో డబ్బు ఎప్పుడు డబ్బు వాడుతూ నేను ఎప్పుడు ఇస్తుంటుండే. నేను మెయిన్గా అంటే తను డ్రగ్స్ కూడా తీసుకున్నప్పుడు నేను ఎప్పుడు కూడా తనని ఏమనలేదు, నా ఇంట్లోనే ఉంచుకున్నాను. సో అంటే నేను కింద ఉంటే తను ఏమంటారు పైన ఉంటుండే, అంటే ఫస్ట్ ఫ్లోర్ తను ఉంటే నేను కింద ఉంటుండే అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తను డ్రగ్స్ తీసుకున్నప్పుడు నేను చాలాసార్లు అంటే బెదిరించిన, అంటే ఇట్లా తీసుకోకు, నీకు కావాలంటే బయటికి వెళ్ళి తీసుకో, కానీ ఇట్లా బాగుండదు అని చెప్పేసి నేను చాలాసార్లు అనడం కూడా జరిగింది అని చెప్పేసి చెప్పారు. ఇంకోటి ఏంటంటే సో లావణ్య ఫ్రెండ్షిప్ అంటే ఆ ఫ్రెండ్ సర్కిల్ అయినా సరే ఏదైనా సరే సో అంతా వైలెంట్గా ఉంటారు వాళ్ళందరూ. సో అదొక రకమైన సర్కిల్ వాళ్ళది, అంత బాగుంటుంది అది అని చెప్పేసి చెప్పారు మన రాజ్ తరుణ్ గారు. సో తినేందంటే అంటే మేము చాలా అంటే అంటే వెరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పేసి చెప్పడం జరిగింది లావణ్య గారు. మేము అంటే మాకు ఎలాంటి కూడా తెలియదు. సో తను మాట ఇచ్చాడు కాబట్టి నేను ఇన్ని రోజులు తనతోటి కలిసి ఉన్నానని చెప్పేసి తను చెప్పింది. కానీ లాస్ట్కి వచ్చినాక ఇట్లా చేస్తానని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదని చెప్పేసి తను చెప్పింది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే రాజ్ తరుణ్కి అంటే ఇది ఏమంటారు ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా నేను బయటికి చెప్పుకోలేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నా రెప్యుటేషన్ దెబ్బతింటే అని చెప్పేసి నేను ఎప్పుడు బయటికి రాలేదు. సో ఇప్పుడు కూడా తను కంప్లైంట్ చేసింది ఎందుకంటే అంటే ఈ పెళ్ళి వద్దన్నాడు అలాంటి విషయాలు కాదు. సో అంటే ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు తనకి కాల్ చేసి ఒక 20,000 అక్క అడుగుతుంది ఏమని చెప్పేసి అని అన్నాడంట. సో అన్నప్పుడు తను నేను ఇప్పుడు ఇయ్యనని చెప్పేసి ముఖమని చెప్పేసేసరికి సో తను పైసలు ఇయ్యట్లేదు అని చెప్పేసి తను వెళ్ళి ఏమంటారు పిఎస్లో కంప్లైంట్ చేసిందని చెప్పేసి తను చెప్పాడు. ఓకే, సో ఇక్కడేమో తను పరిచయం ఎలా ఏర్పడిందని చెప్పేసి అంటే మనోడు ఫేస్బుక్లో పరిచయం అని చెప్పేసి చెప్పిండు. అప్పటి నుంచి తెలుసు నాకు అని చెప్పేసి అన్నారు. అండ్ తినేమో నాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ తోటి ఇట్లా తెలుసు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, సో అంటే ఇవన్నీ చూసిన తర్వాత సో అంటే ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని చెప్పేసి మనం క్లారిటీగా చెప్పలేకపోతున్నాం. ఇంకోటి ఏంటంటే రాజ్ తరుణ్ అంటే వెరీ సూను కొన్ని ప్రూఫ్స్ నేను బయటకు వస్తే తనకి నేను ఎన్ని పైసలు ఇచ్చినా ఏం కథ అవన్నీ కూడా నేను బయట పెడతాను. సో ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా అన్నీ నేను తీసుకుంటానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే రాజ్ తరుణ్ చెప్పడం జరిగింది, నా తోటి అంటే మా డైరెక్టర్స్ కావచ్చు లేకుంటే నా తోటి యాక్టర్స్ కావచ్చు తను అంటే కాలేజ్ బెదిరించడం లేకుండా అంటే కాల్ చేసి బెదిరించిందంట. ఓకే, సో ఇట్లా ఇలాంటి కొన్ని విషయాలు జరిగినాయంట. ఓకే, ఇవన్నీ జరిగిన కూడా తను నేను ఎప్పుడు బయట చెప్పుకోలేదు నాకు, ఎందుకంటే నా పేరు పోతా అని చెప్పి ఎప్పుడు బయటకు రాలేదని చెప్పేసి చెప్పిండంట. ఓకే, చెప్పిండు. ఓకే, సో తినం ఎలా ఉంటుంది, ఆయన ఏమో అలా అంటున్నాడు. సో మొత్తానికైతే ఇది అంటే ఏదేమైనా సరే ఇద్దరి మధ్యలో ఇద్దరు రిలేషన్లో ఉన్నారని చెప్పేసి మాట మాత్రం వాస్తవం. ఓకే, సో ఈ పెళ్లి గురించి ఇంకా క్లారిటీకి రావాల్సి ఉంది. సో క్లారిటీ వచ్చిన తర్వాత మనం ఇంకా ఇంకా బాగా విషయాలు ఇంకా మాట్లాడవచ్చు. ఓకేనా? సో ఇప్పటివరకైతే ఇవైతే జరుగుతున్నాయి. ఓకే, ఈయన ఇలా అంటున్నాడు, సో ఆమె అట్లా అంటుంది. సో మీరు కూడా చూసే ఉంటారు. సో వీరిద్దరి వాదనలు బట్టి మీకేమనిపిస్తుంది జెన్యున్గా? ఓకేనా? సో అసలు దీంట్లో ఎవరి తప్పు అనిపిస్తుంది, ఎవరు జెన్యున్గా ఉన్నారో అనిపిస్తుంది? ఓకేనా? ఆ విషయాలు కూడా మీరు కింద కామెంట్ చేసి చెప్పండి.